అందరికీ praise Lord. Welcome back to the channel Bible the book of secrets. ఇవాళ మరికొన్ని బైబిల్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. బైబిల్లో ఎంతమంది మరియలు ఉన్నారు? మోషే గారి సహోదరి పేరు మిర్యాము. ఈ మిర్యాము అనే పేరు హెబ్రీ పేరు నుండి వచ్చింది. ఈ పేరు నుండి మరియా అనే పేరు వచ్చింది. మరియా అనే పేరు యెరూషలేములో అధికముగా స్త్రీలు పెట్టుకునేటువంటి పేరు. ఇక మన బైబిల్లో మరియా అనే పేరు ఆరు మంది కలిగి ఉన్నట్లుగా కనిపిస్తుంది. మొదటిగా తల్లి అయినటువంటి మరియా, యేసుక్రీస్తు తల్లి అయిన మరియా. తరువాత రెండవదిగా మగ్దలేని మరియా. ఈమెలో నుండి ఏడు దెయ్యములను యేసుక్రీస్తు ప్రభువు వెళ్ళగొట్టారు. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానమును చూసిన మొట్టమొదటి స్త్రీ కూడా ఈమెనే. తరువాత మూడవదిగా లాజరు సహోదరి అయిన మరియా. చనిపోయిన లాజరును తిరిగి యేసుక్రీస్తు బ్రతికించారు కదా, ఆ లాజరు యొక్క సహోదరి. తరువాత నాలుగవదిగా క్లోపా భార్య అయిన మరియా. ఐదవదిగా యాకోబు తల్లి అయిన మరియా. వీరు యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఉన్న సమయంలో ఉన్న స్త్రీలు. తరువాత ఆరవదిగా మార్కు తల్లి అయిన మరియా. మార్కు సువార్త రాసినటువంటి మార్కు యొక్క తల్లిగారు. మొదటిగా క్రైస్తవ విశ్వాసులు సంఘముగా వీరి ఇంట్లోనే ప్రార్థించేవారు. మరిన్ని వీడియోస్ ఇలాంటివి మీరు వీక్షించాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.